నా పేరు శంకరప్ప, నారాయణపేట జిల్లా. నా ఆరోగ్యం బాగాలేక ఈడికి వచ్చిన. ఏ మాట వచ్చింది, ఇక వచ్చిన, పాణం బాగాలేదు వచ్చిన. శుక్రవారం వచ్చినాం. 4 దినాలు అవుతుంది ఇప్పుడు శుక్రవారం. సిస్టర్లు మంచిగా చూసుకుంటారప్ప. జగ్గి దినాల నుండి వస్తున్నాము, మేమే వచ్చినాం. డాక్టర్కి నమస్కారం అప్ప. డాక్టర్ మంచిగా ఉన్నదాని కొరకే మేము ఇన్ని దినాలు నేను బతికినా.
గత 18 సంవత్సరాలుగా Mallika Hospital Mahabubnagar జిల్లాలో చాలామంది గుండె జబ్బు రోగులకి వైద్యం అందించడం జరిగింది. కొత్త కొత్త పథకాల ద్వారా తక్కువ ఖర్చుకి వైద్యం అందించడం అనేది Mallika Hospital యొక్క లక్ష్యం. అదేవిధంగా ఈసారి ఫ్రీగా యాంజియోగ్రామ్ చేయటం అనేది ఒక ప్రోగ్రామ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాని పేరు సేవా స్కీమ్. దాంట్లో మీకు యాంజియోగ్రామ్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న వారికి, గుండె జబ్బు ఉన్న వారికి, గుండె జబ్బు వస్తుంది ముందు ముందు అనుకున్న వారికి, షుగర్ బీపీ పేషెంట్స్కి, వీళ్ళకి ఉచితంగా యాంజియోగ్రామ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే యాంజియోగ్రామ్ చేసిన తరువాత బ్లాక్స్ ఉన్నాయో అత్యంత తక్కువ ఖర్చు, అంటే 75,000 from admission to discharge, admit అయిన దగ్గర నుంచి డిశ్చార్జ్ వరకు 75,000 రూపాయల్లోనే అడ్మిషన్ ఛార్జెస్, మందులు, good stent, drug coated stent చేసినందుకు operator charges, ICCU charges, medicine charges, investigation charges అన్నీ కలుపుకొని 75,000 రూపీస్లోనే మీకు ఈ సదుపాయాన్ని అందించాలని చెప్పి అనుకున్నాను. నేను మార్చి 12వ తారీఖు నుంచి ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది పేషెంట్స్ ఉచితంగా యాంజియోగ్రామ్ చేసుకోవడము, యాంజియోగ్రామ్లో బ్లాకులు ఉన్న వాళ్ళు అతి తక్కువ ఖర్చుకి యాంజియోప్లాస్టీ చేసుకోవడం అనేది జరిగింది. అవసరం ఉంటే మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.